హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి విజయ మీ ముందుకు వచ్చేసింది. ఫస్ట్ అయితే కొలతలు చూద్దాము. ఇక్కడైతే కనుక మెంతులు తీసుకున్నానండి. టూ స్పూన్స్ మెంతులు, దాల్చిన చెక్క, పలావాకు, మొగ్గ, స్టార్ ఫ్లవర్ ఉంటుంది కదా అది, మరాఠీ మొగ్గ, ఆ మూడు తీసుకున్నానండి. దీంట్లో అయితే కనుక మిరియాలు తీసుకున్నాను, జీలకర్ర, పచ్చి ఎండు కొబ్బరి ఉంటుంది కదా ఒక కప్పు ఎండు కొబ్బరి, మిరియాలు, గసగసాలు అరకప్పు, మినపప్పు కప్పు, పచ్చెనపప్పు ఒక కప్పు, ధనియాలు రెండు కప్పులు, ఎండుమిరపకాయలు ఒక కప్పు వేసుకోవాలి, ఉప్పు సరిపడా వేసుకోవాలండి. ఇవైతే కనుక పక్కా కొలతలతో మనం చేసుకోవాలి. ఇది దేనికి దేనికి ఉపయోగపడిద్ది ఏంటి అనేది వీడియోలో చెప్పేస్తా. చూశారు కదా, ఇవన్నీ ఫస్ట్ కొలిసి పక్కన పెట్టేసుకున్నాను. కప్పులు ఆ పక్కన కప్పు ఉంది కదండి, జీలకర్ర వేసిన కప్పు, ఆ కప్పుతో కొలతలన్నీ తీసుకున్నాను. అరకప్పు అయితే జీలకర్ర. ఇప్పుడు పొయ్యి వెలిగించేసుకుని నూనె కానీ ఏమీ వేసే పని లేదండి. ఇవన్నీ వన్ బై వన్ చక్కగా వేయించుకోవాలి. ఇది దేనికి బాగుంటుంది అంటే sambar పొడి అండి. మెయిన్ sambar పొడి కలియా అని చెప్పి నేను చేస్తూ ఉంటాను. ఇది బిర్యానీకి వాటికి సైడ్ డిష్గా వాడుతూ ఉంటాము. ఆ కలియాకి బాగుంటుంది. Plus chicken biryani, chicken curry, mutton కర్రీకి బాగుంటుంది. అంటే ఎక్కువ వేయకూడదండి, వాటికైతే కొంచెం మామూలు మసాలా పొడి వేసుకొని ఇది కూడా కొంచెం యాడ్ చేస్తే బాగుంటుంది. ఇంకా మనం వచ్చేసి sambar రైస్ అని చేస్తాము, దానికి బాగుంటుంది, కిచిడీకి బాగుంటుంది, పల్లి మళ్ళీ పుట్టకుక్కల కూరకి చాలా బాగుంటుందండి. వీటన్నిటికీ ఉపయోగపడే మసాలా పొడి అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్ అయితే sambar కలియా. నేనేంటంటే ఈ మసాలా పొడి చేసుకుంటే ప్రతి ఒక్కదానికి యూజ్ చేస్తూనే ఉంటాను. నాకు మసాలా పొడి ఎలా అయితే వాడతానో ఇది కూడా అలాగే వాడతానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫస్ట్ సిమ్లో పెట్టేసి వేయించుకున్నాను. మినప్పప్పు అయితే ఒక కప్పు వేయించుకున్నాను. అది పక్కన మనం దాంట్లో తీసుకున్నానండి. చూడండి, ఒక బేషన్లో అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే పచ్చి శనగపప్పు ఒక కప్పు తీసుకున్నాను. ఆ పచ్చి శనగపప్పు కూడా సిమ్లో పెట్టేసి చక్కగా వేయించుకున్నానండి. అన్నీ ఒక్కొక్కటి వేరు వేరుగా వేయించుకొని చక్కగా దాంట్లో కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే ధనియాలు రెండు కప్పులండి. ధనియాలు ఒక్కటే ఎక్కువగా ఉండాలి, మిగిలినవన్నీ కప్పు కప్పే తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకా జీలకర్ర అరకప్పను, గసగసాలు అరకప్పు తీసుకోవాలండి. మిగిలిన దాచిన చెక్క ఒక మూడు ముక్కలు, ఒక అంగుళం ముక్కలు మూడు నాలుగు తీసుకుంటే సరిపోతుంది. మిరియాలు అయితే మనకు అరకప్పు మిరియాలు తీసుకున్నాం కాబట్టి కప్పు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఇంక ఇదైతే నేను కొలతలో ఒక అరకప్పుకి తక్కువగా నేను ఉప్పు వేసుకుంటున్నానండి. అవన్నీ వేసుకొని చక్కగా మిక్సీ వేసేసుకుంటాను. ఇప్పుడు చూసారు కదా, ధనియాలు కూడా వేయించుకున్నాను. అన్నీ సిమ్లో పెట్టే వేయించుకోవాలి, హైలో అయితే ఏమి పెట్టకండి. ఇక్కడైతే కనుక చెక్క దాచిన చెక్క, పలావాకు, మెంతులు, మెంతులు టూ త్రీ స్పూన్స్ లోపు అయితే చాలు. మెంతులు, మరాఠీ మొగ్గ, ఆ స్టార్ ఫ్లవరు, లవంగాయలు ఇవి తీసుకుని ఇవి వేయించుకుంటున్నాను. ఇక్కడ కూడా ఎలాంటి ఆయిల్ అయితే యూజ్ చేయలేదు. ఇంకా మన ఛానల్ పేరు అయితే చెప్పలేదు కదండోయ్, Indianamma vijaya rani అండి. మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మరొకండి. దాల్చిన చెక్క ఎందుకంటే పెద్దది వచ్చేసింది కాబట్టి మిక్సీ వేసేటప్పుడు బ్లేడ్ ఇరగటం అలా అవుతుంది కాబట్టి చిన్న రోట్లో వేసేసి దంచి వేసుకున్నానండి. ఇక్కడైతే కనుక మిరియాలు వేసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత మిరియాలు వేసుకోండి. మిరియాలు అయితే కనుక ఎక్కువగా వేగే పని ఉండదు, గసగసాలు కూడా చక్కగా తర్వాత వేయించుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ వేయించేసి చక్కగా ఇది కూడా గిన్నెలోకి తీసుకున్నాను. ఇవన్నీ చల్లార్చుకున్నాక మిక్సీ వేసుకోవాలండి. నేనైతే కనుక ఫస్ట్ కొంచెం అయితే కనుక వేసి మిక్సీ వేసి చూపిస్తా, మిగిలినవన్నీ అలాగే మిక్సీ వేసుకొని డబ్బా తడి లేని బాక్స్లో మనం పెట్టేసుకుంటే కనుక చక్కగా వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుంది. ఇంకా చక్కగా మనకేంటంటే పురుగు పట్టిద్ది పోడైద్ది అని అయితే లేదండి. ఇక్కడైతే కనుక ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను, ఒక కప్పు కరేపాకు తీసుకోవాలి. ఒకవేళ కరేపాకు మీ దగ్గర ఎండుది లేదంటే ఫ్రెష్ కరేపాకు అయితే రెండు కప్పులు తీసుకోండి. ఇటలీలో ఉంటే మాకు కరేపాకు దొరకదు కాబట్టి ఇండియా నుంచి ఇట్లా ఎండబెట్టుకున్న కరేపాకు అయితే తెచ్చుకుంటాను. అదైతే కప్పు తీసుకున్నానండి, మంచి సువాసన అయితే ఉంటుంది. ఇప్పుడు గసగసాలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత గసగసాలు వేసుకొని ఇవన్నీ చక్కగా మనం దీంట్లోనే పోసేసుకుంటున్నాం. వన్ బై వన్ వేపుకుంటూ దాంట్లో పోసుకుంటున్నాము. లాస్ట్లో ఎండుమిరపకాయలు వేపుకోవడానికి కొంచెం శనగ నూనె అయితే వాడతానండి. ఎందుకంటే ఎండుమిరపకాయలు ఇట్లా విడిగా వేయించితే కూరొచ్చి మనం ఉండలేము, కొంచెం ఆయిల్ కూడా కావాలి కాబట్టి కొంచెం అయితే ఆయిల్ వేస్తాను. ఇప్పుడు చూసారు కదా, కొబ్బరి కూడా చక్కగా వేగిపోయింది. ఈ కొబ్బరి వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేస్తాను. ఆయిల్ వేసి చక్కగా ఎండుమిరపకాయలు కూడా వేయించుకుంటాను. ఇంకా మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది చాలా రెసిపీస్కి అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఈ పొడి చేసి చక్కగా డబ్బాకెత్తి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు వాడుకోవచ్చు. బయట అయితే కనుక ఒక మూడు నెలల వరకు వాడుకోవచ్చు. నేనైతే అయిపోగా అయిపోక ముందే చేసే అలవాటు అయితే నాకుంది. ఇప్పుడు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవ్వగానే చక్కగా ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు కూడా సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇవన్నీ కలిపి కొంచెం ఉప్పు వేసి చక్కగా పొడి చేసుకోండి. కొంచెం చిన్న కప్పులు అయితే కనుక ఫస్ట్ చల్ల వేడిగానే ఉన్నప్పుడు కొంచెం పొడి చేసి మీకు చూపిస్తానండి. మిగిలిందంతా త తర్వాత నేను పొడి చేసి సీసాకు అనేది ఎత్తి పెట్టుకుంటా. మన రెసిపీస్లో కూడా మీరు చూస్తూనే ఉంటారు, ప్రాబ్లం లేదు. మీరు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి విజయరాణి కే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ ఓన్లీ మెసేజ్ చేయండి, కాల్స్ అయితే చేయకండి. ఇంకా మీరైతే కనుక నేను ఒక క్వశ్చన్ అయితే అడుగుతాను, ఈ పొడిలో ఏమేం వాడాను ఏంటి అనేది కామెంట్ చేయండి. చూశారు కదా, కొంచెం అయితే పొడి చేసి నేను మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను మొత్తం కలిపి మళ్ళీ పొడి చేసుకొని సీసాకెత్తి పెట్టుకుంటా. ఇలా మీకు తెలియటానికి అని చెప్పి ఆ కొంచెం పొడి అయితే చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు అయితే చెక్క మామూలు ఉప్పే, కళ్ళుప్పు తీసుకుంటున్నానండి. ఇవన్నీ మనకి చక్కగా మిక్సీ అవుతాయి కాబట్టి అదే టైంలో ఉప్పు అన్నీ కలిపి మిక్సీ వేసేసుకోవచ్చు. ఒకసారి మీరు ఆరిపోయిన తర్వాత చక్కగా కలిపేసుకొని మొత్తం కొంచెం కొంచెం వేసుకోండి. నేను కొంచెమే వేసానండి, చిన్న జార్లో కొంచెం వేసి మీకైతే చూపించాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి అయితే చాలండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుగా సప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you.